సో ఒక ఎకో సిస్టమ్ మొత్తం ఏర్పాటు చేస్తున్నాం. భయ్యా క్రెడిట్ కావాలంటే వాళ్ళు తీసుకోమనండి, I no issue. దాంతో పాటు పీపీఎల్ రద్దు చేసామని క్రెడిట్ తీసుకోమనండి, అమర్ రాజాని ఆంధ్ర రాష్ట్రం తరిమేసామని క్రెడిట్ తీసుకోమనండి. ఆనాడు అనేక కంపెనీల పైన లేబర్ అని, మన పొల్యూషన్ అని, అంతెందుకు మా అధ్యక్షులు వాళ్ళ కమర్షియల్ కాంప్లెక్స్ అన్ని పర్మిషన్లు ఉన్నా కూడా పగలగొట్టారు కదా, ఆ క్రెడిట్ కూడా తీసుకోమను భయ్, నో ప్రాబ్లం. చెప్పమ్మా, లేడీస్ ఫస్ట్.
సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యి వాళ్ళకి పేరు వచ్చిన తర్వాత జ్యోతిరాజ్ గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, బ్లైండ్ క్రికెటర్స్ కానీ అప్పుడు పిలిచి సన్మానించడం, మనకి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవునమ్మా.
సో ముందే ఎందుకు అది చూడట్లేదు అనేది, దానివల్లే ఒలింపిక్స్ లో చాలా తక్కువ వస్తున్నాం కదా మనం.
అమ్మా అగ్రి అమ్మా. ఇప్పుడు ఏంటంటే స్పోర్టింగ్ ఎకో సిస్టమ్ మొత్తం మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే మీరు చూస్తే నేను ఇండియన్ ఉమెన్ క్రికెట్ టీంని మీరందరూ గుర్తించిన ముందర నేను కలిసిన వాళ్ళు. అప్పుడు మిథాలి గారిని కలిసాం. మిథాలి గారిని ఏకంగా ఒక అడ్వైజర్గా, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అడ్వైజర్గా నియమించాం. సో మిథాలి గారితో కూడా మేము ఏం మాట్లాడంటే she place అని ఒక ప్రోగ్రామ్ రూపొందిద్దాం. అంటే మహిళలు పెద్ద ఎత్తున ఒక క్రికెట్లో, ఇప్పుడు అదేవిధంగా మన వెయిట్ లిఫ్టింగ్ లో కానివ్వండి, మన ట్రాక్ అండ్ ఫీల్డ్లో కానివ్వండి, చెస్లో కానివ్వండి, ఇట్లా పెద్ద ఎత్తున ఎట్లా ప్రోత్సహించాలి దానిపైన ఒక పాలసీ ఫ్రేమ్వర్క్ మేము తీసుకొస్తున్నాం. But it is a continuous effort. There is no short cut, there is no simple solution to it. దీంతో పాటు నేను మన ఆస్ట్రేలియాకి వెళ్ళాను. అక్కడ గ్రిఫిత్ అని ఒక యూనివర్సిటీ ఉందమ్మా. They are known for sports, they are one of the best in the world. వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడున్న యూనివర్సిటీస్తో టైఅప్ చేసి మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి. It has to do with nutrition, physical recovery, ecosystem మొత్తం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. I agree, మనం చేస్తుంది సరిపోదు. 100%లో మనం చేస్తుంది not more than 10-12%. కానీ కూటమి ప్రభుత్వం కనీసం గుర్తిస్తుంది. శ్రీచరణిని గుర్తించింది, బ్లైండ్ క్రికెటర్స్ ని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గుర్తించారు. ఇట్లా నేను కొంతమంది గుర్తిస్తున్నా. చేసి వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళు గతంలో పడిన కష్టాలు ఏంటి, అది వేరే వాళ్ళకి అంటే వేరే పిల్లలు ఇబ్బంది పడకుండా ఎట్లా చేయాలి, ఎకో సిస్టమ్ ఎట్లా ఏర్పాటు చేయాలి వాళ్ళు కనుక్కుని we are trying to create an ecosystem. అది ఓవర్ నైట్ అవుతే అవుతుంది. It requires a lot of effort.
Sir, మహిళలను ఉద్దేశించి కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి ఉచిత బస్సు పథకాన్ని తీసుకొచ్చింది. అయినప్పటికీ చాలా వరకు కూడా బస్సు షెల్టర్లో బస్సులు నిలపకపోవడం వల్ల గర్భిణీలు కూడా బస్సుల వెనక పరుగులు తీయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకవైపు చూసుకుంటే అంతా కూడా.
No, ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వండి సార్. నో, ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వండి. ఎక్కడ ఆగట్లేదో కొంచెం డీటెయిల్స్ ఇస్తే వీల్ కరెక్ట్. అంతేగాని ఆపాలనేది రూల్ ఉంది, we'll correct, no issue sir. Construction start అయిపోతుంది, అవసరం మళ్ళీ మంచి రోజుల కోసం ఆగాలి, వర్క్ స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఫిబ్రవరి వరకు మంచి రోజులు లేవు. కన్స్ట్రక్షన్ జరుగుతుంది, స్టార్ట్ సార్, నో ఇష్యూ. ఒక్క నిమిషం sir, one second, one second, one second sir. ఈ 1-2 మంత్స్ లో వర్క్ స్టార్ట్ అవుతుంది సార్. డేటా సెంటర్ will start అవుతుంది సార్. ఏం సార్?
ఇప్పుడు ఆల్రెడీ మనం ఏదైతే Bhogapuram airport కి ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ లో రెడీ అయిపోయింది.
Yes sir.
So bottle neck clear చేస్తున్నారు, కానీ విత్ ఇన్ the city నుంచి బాటిల్ నెక్ వెళ్ళడానికి సో హ్యూజ్ ప్రెజర్ ఉంటుంది. అంటే మీరు క్యాజువల్ గా నార్మల్ గా చాలా ప్రాబ్లం ఉంటుంది.
ఉంటుంది.
దానికి విత్ ఇన్ the సిటీలో సో ట్రాఫిక్ సమస్యలు క్లియర్ చేయడానికి ఎలాంటి ఇనిషియేషన్ తీసుకోబోతున్నారు? అంటే అవుట్ సైడ్స్ లో క్లియర్ చేస్తున్నారు,
అవుట్ సైడ్స్ కాదు, ఇక్కడ నుంచి మేజర్ రహదారులకి సిటీ నుంచి highway connectivity, roads expansion, cleaning up అదంతా జరుగుతుందమ్మా. ఆల్రెడీ విశాఖ అదే విశాఖ అంటే సిటీ నుంచి మేజర్ రహదారులు అంటే హైవేలకి వెళ్ళేదానికి కనెక్టివిటీ ఫస్ట్ క్లియర్ చేయాలమ్మా.
కానీ విత్ ఇన్ the city నుంచి వెళ్ళడానికి టైం పట్టేది.
అది ఏం చేసిందంటే విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ మీటింగ్ అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు విఎంఆర్డి మన ఐఏఎస్ అధికారులకి ఏం చెప్పారంటే శాసనసభ్యులతో కూర్చుని మీరు ప్లాన్ చేయండి, చేసి you present it అని కూడా చెప్పారు. ఆ bottlenecks will clear. But see నేనేమంటానంటే with all fairness, Shamshabad airport open అయినప్పుడు రింగ్ రోడ్ ఇంకా పూర్తి అవలా, పని ప్రారంభించాం. అలాంటి ఇబ్బందులు లేకుండా we are trying to finish everything. But there will be areas to improve. కొన్ని బాటిల్ నెక్స్ కొత్త వస్తాయి, మనకు తెలియని బాటిల్ నెక్స్ కొన్ని ఏర్పడితే అక్కడ ఫ్లైఓవర్లు వేయాలి, ఇవన్నీ చేయాలి. ఇది నిరంతర ప్రక్రియ అమ్మా. ఎందుకంటే విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ అంటే శ్రీకాకుళం టు అనకాపల్లి వరకు కూటమి ప్రభుత్వ లక్ష్యం ఏంటంటే $1 trillion economic region అవ్వాలని. So white collar jobs to blue collar jobs మొత్తం ఎకోసిస్టమ్ ఇక్కడ ఏర్పాటు చేయాలంటే దానికి it requires social infrastructure, hard infrastructure, power infrastructure ఇవన్నీ మేము ఏర్పాటు చేయాలి. ఆ దిశగా మేము ఈ విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ మ్యాప్ చేసాం, వీళ్ళు ఎగ్జిక్యూట్ అవుతారు.
సార్, విశాఖలో మెట్రో ప్రాజెక్ట్ ఎప్పుడు సార్ ప్రారంభమవుతుంది?
సాక్షి పేపర్ ఆర్టికల్ మీరు ఏదైతే కోర్టు హాజరయ్యారో ఇదే సాక్షి పేపర్లో 108 మూలన పడ్డాయని చెప్పేసి ఈ ప్రభుత్వ హయాంలో అని చెప్పి వాటిగా రాశారు రాష్ట్ర వ్యాప్తంగా గ్రౌండ్ చూస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం? ఎందుకు ఎమ్మెల్యే దాని మీద?
వాళ్ళ అందరు వెళ్ళి వెహికల్స్ కూడా చూపించారు. వాళ్ళ టైంలో తీసుకొచ్చిన, వాళ్ళ టైంలో మూతపడిన 108 తప్ప ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటి కూడా మూసేయలేదు. Please be very clear అన్నారు. Thank you.
Sir.
Amaravati land pooling సంబంధించి చట్టబద్ధత అడుగుతున్నారు రైతులు. అసలు ఏంటి ఇప్పుడు ఇంతకు ముందు అయితే 50,000 ఎకరాలు చాలా ఈజీగా ఇచ్చారు, ఇప్పుడు 16,000 ఎకరాలకు కూడా చట్టబద్ధత అనేది ఏం ప్లాన్ చేయబోతున్నారు?
ఆల్రెడీ చట్టబద్ధత ఉంది కనుకనే గత ప్రభుత్వం రాజధాని తరలించలేకపోయింది. ఆల్రెడీ లీగలీ బైండింగ్ కనుక మీరు చూస్తే జనరల్గా ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ప్రభుత్వం అగ్రిమెంట్లు అంటే ప్రభుత్వం అనుకూలంగా చేస్తుంది. కానీ ఆనాడు ముందు చూపుతో గౌరవ ముఖ్యమంత్రి గారు అగ్రిమెంట్లు చేసినప్పుడు అమరావతి రైతులతో, అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినప్పుడు రైతుల పక్షాన చేసిన అగ్రిమెంట్, అందుకే రాజధానిని తరలించలేకపోయారు. ఈరోజు మీరు వెళ్ళి చూడండి, అమరావతి పనులు కూడా ఇక్కడ ఎట్లయితే ఎకనామిక్ రీజన్ యాక్టివిటీలు భోగాపురం ఎయిర్పోర్ట్ ఎంత స్పీడ్గా జరుగుతుందో అమరావతి పనులు కూడా అంతే స్పీడ్గా జరుగుతున్నాయి. మీరు పొద్దునకి సాయంత్రానికి డిఫరెన్స్ ఉంటుంది, అంత స్పీడ్గా అక్కడ కూడా పనులు జరుగుతున్నాయి. గ్రేటర్ ఎక్స్పాన్షన్, ఎందుకంటే ఒక ఎకనామిక్ రీజన్ బాగుపడాలంటే ఇక్కడ ఎట్లయితే భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుతున్నామో, తిరుపతిలో ఎట్లయితే అద్భుతమైన ఎయిర్పోర్ట్ ఉందో అమరావతి కూడా ఒక అద్భుతమైన ఎయిర్పోర్ట్ చాలా చాలా అవసరం. ఇప్పుడున్న ఎయిర్పోర్ట్ ఏ మూలకి సరిపోదు, ఏ మూలకి సరిపోదు. అందుకే ల్యాండ్ పూలింగ్ తీసుకుని అక్కడ.